ముస్లింలు.
హ్మ్.
అక్కడ ముస్లింల ఫార్ములా ఎట్లా ఉందంటే దేశవ్యాప్తంగా బీజేపీని ఓడించగలిగినోడు ఏ పార్టీ అయినా గెలిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్ పాత బస్తీలో ఓవైసీని గెలిపిస్తారు, బెంగాల్లో మమతా బెనర్జీని గెలిపిస్తారు, ఇక్కడ లాలు కొడుకుని లాలుని ఇట్లా గెలిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఎప్పుడైతే ఆ లెక్కలు సిస్టమ్ నడుస్తున్నదో ఇక్కడ రాహుల్ ఇతనికి రేవంత్కి వచ్చేటప్పటికి అది బాగా ఫెచ్చింగ్.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అందుకనినే మీకు అకస్మాత్తుగా చివరిలో బండి సంజయ్ హిందుత్వ కాన్సెప్ట్ని తెర మీద తీసుకొచ్చి, but it is too late.
హ్మ్. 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 అవును.
ఫస్టే ఇది 6 నెలల ముందు నుంచి వాళ్ళు ముస్లిం ఓట్ల కోసమే తీసుకొస్తున్నారు యాదవ ముస్లిం అనే కాంబినేషను.
హ్మ్. హ్మ్.
హిందువులు అందరూ పోలరైజ్ అవ్వాలి, యాదవులు కూడా ఇటు రావాలి అనేటటువంటి నినాదంతో ముందుకెళ్ళి ఉండాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అది చేయలే.
తెలుగుదేశం పార్టీ డ్రాప్ అవ్వడం ఎంతవరకు రేవంత్ రెడ్డి కలిసొచ్చింది?
అసలు తెలుగుదేశం ఎప్పుడు పోటీ చేస్తుందని 2023లో కూడా పోటీ చేయలేదు కదా, ఇంకొత్తగా డ్రాప్ అయ్యేదే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగనైతే జనసేన బీజేపీకి మద్దతు ఇచ్చింది కదా, అయినా డిపాజిట్ రాలేదు కదా.
హ్మ్. అంటే చేస్తామని ప్రకటించలేదు గానీ, పోటీ చేయాలా లేదా అనే ఒక చర్చ అయితే జరిగింది.
అది మామూలుగా తెలంగాణలో పోటీ చేయాలని 23లో కూడా అనుకున్నారండి,
ఆ! అక్కడ కాంగ్రెస్ టీడీపీ నాయకులు సుహాసినిని ముందు పెట్టి చేశారు.
24లో కూడా అనుకున్నారు.
కానీ లాస్ట్ మినిట్ లో డ్రాప్ అయ్యారు అనేది.
అదేం లేదు, వాళ్ళు ఆల్రెడీ మళ్ళీ ప్రారంభిస్తే ఇక్కడ దెబ్బ.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఆంధ్రాలో ఎందుకు దెబ్బతింది?
అంటే కొంత ఓటు బ్యాంక్ అయినా చేయాల్సింది సార్. అంటే ఈ నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే తెలంగాణ స్టేట్ అంతా చేస్తే ఓకే, అది వేరే విషయం. ఇక్కడ వాళ్ళ ఓటు బ్యాంక్ ఉండదా జూబ్లీహిల్స్?
ఇప్పుడు ఎవడికాడు తొడలు కొట్టుకోవడానికి సంకలు గుద్దుకోవడానికి పనికొస్తుంది.
హ్మ్.
బట్ తెలుగుదేశం ఏమన్నా పోల్ మేనేజ్మెంట్ చేసి మన వాళ్ళందరికీ ఏంటని పోనీ ఏమన్నా పరోక్షంగా చెప్పిందా?
హ్మ్.
ఇదివరకైతే సోషల్ మీడియా ద్వారా అన్న క్రిందటిసారి 23లో మొన్న రేవంత్ మావాడని చెప్పి సోషల్ మీడియాతో పాటు జెండాలు పట్టుకుని కూడా తిరిగారు రేవంత్ వెనక.
హ్మ్. హ్మ్. హ్మ్.